Friends, praise the lord. ఈరోజు పాట తీయడానికి, పాట తీయడం నాకు రావడం లేదు అని బాధపడుతున్న స్నేహితులందరికీ నేను పాట తీయడం నేర్పిస్తున్నాను. సో చాలా జాగ్రత్తగా వినండి. ఏమి కాదు, మీరు పాట తీయలేకపోవడం కారణం ఏంటంటే, పాట ఒక పాట తీయడం మొదలుపెట్టిన తర్వాత మీరు ఏం చేయాలంటే ముక్కలు కట్ చేయడం నేర్చుకోవాలి. అంటే ముక్కలు కట్ చేయడం అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు హల్లెలూయా స్తుతి మహిమ అన్న పాట ఉందనుకోండి, అది మనం హల్లెలూయా స్తుతి మహిమ అని ప్లే చేస్తే రాదు. సో కన్న తల్లి చేర్చున్నట్లు అన్న పాట ఉందనుకోండి, కన్న తల్లి చేర్చినట్లు నన్ను చేర్చిన ప్రియుడు అని మొత్తం అంతా ప్లే చేస్తే రాదు. అప్పుడు ఏం చేయాలి, మీరు ఆ యొక్క పాట ప్లే చేస్తున్నప్పుడు ముందు చిన్న ముక్క ప్లే చేయండి. ఇలాగ కన్నా అంతే చాలు, కన్నా రాసుకోండి పెన్న దగ్గర పెట్టిన. ఎప్పుడైతే కన్నాని ఇక్కడ నుంచి స్టార్ట్ చేశారో, ఏంటి పాట ఎప్పుడు కూడా నేను చెప్పాను మీకు, సి నుంచి కానీ ఈ నుంచి కానీ జీ నుంచి కానీ స్టార్ట్ అవుతుంది, లేదా సి నుంచి కానీ డి షార్ప్ నుంచి కానీ జీ నుంచి కానీ స్టార్ట్ అవుతుంది అని చెప్పాను కదా. ఒకవేళ ఈ మూడిట్ల నుంచి కానీ ఒకవేళ పాట స్టార్ట్ అవ్వకపోతే ఈ జీ లోయర్లోకి వెళ్తుంది. అది లోయర్లోకి వెళ్ళి ఈ డి షార్ప్ మైనర్ అయితే ఇలా ఇలా సి మీదకి డి షార్ప్ మీదకి జీ మీదకి వస్తుంది. ఒకవేళ మేజర్ అనుకోండి, జీ నుంచి సి జీ మీదకి వస్తుంది అంతే. ఓకేనండి, ఇంకెంతకు మించి ఉండదు. పాట ఎప్పుడు కూడా అయితే ఇలా ముందుకెళ్ళిపోద్ది, లేదా ఇక్కడ నుంచి ముందుకెళ్ళిపోద్ది, లేదా ఇక్కడ నుంచి ముందుకెళ్తుంది. లేదా అనుకుంటే పాట ఇంకొకసారి ఇక్కడ నుంచి వెనక్కి వస్తుంది, లేదా ఇక్కడ నుంచి వెనక్కి వస్తుంది, లేదా ఇక్కడ నుంచి వస్తుంది వెనక్కి, లేదా ఇక్కడ నుంచి జస్ట్ ఈ నోట్లో వేసుకుని మళ్ళీ ఇలా వస్తుంది కొన్నిసార్లు. సో ఏదేమైనప్పటికీ మీరు పాట తీయలేకపోవడానికి, పాట తీయకపోవడానికి కారణం ఏంటంటే, చిన్న లాజిక్ వాడితే ఈజీగా పాట తీయగలుగుతారు. అదేంటంటే కన్న తల్లి అన్నది ఎన్ని అక్షరాలు లెక్కేసుకోండి. కన్న తల్లి అన్నది ఎన్ని అక్షరాలు ఉంది మొత్తం? క న త లి. అప్పుడు ఎన్ని మొత్తం? నాలుగు నాలుగు అక్షరాలు. ఫస్ట్ ఏం చేస్తారంటే కన్నా తీసేయండి, తర్వాత తల్లి. మరి ఇక్కడ ఈ ఈ మీద వేసావు ఏంటన్నా, రెండు రెండు నోట్లు వేసావు కదా, మరి మాకు అక్కడ రెండు వేయాలని ఎలా తెలుస్తుంది అనేసి తెలియలేదు అనుకోండి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ పట్టలేదు కదా, మరి ఇక్కడ రెండు ఎలా పడింది అది మీకు తెలిసింది, మాకు ఎట్లా తెలుస్తుంది అంటే ఏమీ లేదు. కన్న తల్లి అన్నదాన్ని ఒకసారి నాతో పడుకున్నా నా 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 ఆటోమేటిక్గా ఒకేసారి మనం నోటమ్మట నన్న అని కానీ ఎప్పుడైతే వచ్చిందో మళ్ళీ చేర్చు అన్నది తీయండి. ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయాలి, పాట తీసినప్పుడు కన్నా అన్నప్పుడు ఇక్కడ ఆగింది. ఇప్పుడు పాట ఎక్కడి నుంచి రన్ అవుతుంది? నాలుగు నోట్ల తర్వాత స్టార్ట్ అవుతుందా? స్టార్ట్ అవుతుంది కదా, ఇక్కడే స్టార్ట్ అవుతుంది చూడండి. అంటే దాని పక్క నోటు నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు చేర్చున్నట్లు అన్నది మళ్ళీ ఇక్కడ ఎక్కడో పది ఊర్లు దాటిన తర్వాత ఉంటుందా, లేకపోతే ఇక్కడ ఉంటుందా? ఉండదు, అక్కడే ఉంటుంది. అంటే ఎక్కడైతే ఆగిందో ఆ నోటు మీద ఉంది పాట. చేర్చు తీయాలి, చే అన్నది ఇది పలుకుతుంది, చే నట్టు ఈ రెండు బడ్లు పలికినాయి. అంటే పాట అంతా కూడా పక్క పక్క నోట్ల మీదే ఉంది, ఎక్కడైతే ఆగుతుందో అక్కడే రన్ అవుతుంది. అలా అన్న వేయచ్చు, లేదంటే సో ఇక్కడ సో నేను నా స్టూడెంట్స్కి నేర్పుతున్నప్పుడు ఎట్లా నేర్పుతున్నానో క్లియర్గా చెప్తున్నాను చూడండి. పాట తీసినప్పుడు వాళ్ళకి స్టూడెంట్స్కి ఫస్ట్ నేను ఏం చేస్తానంటే పాట మొత్తం తీపించిన వాళ్ళతో వాళ్ళకి బ్రెయిన్లో పాటని రప్పిస్తాను ఫస్ట్ బ్రెయిన్లో. సో బ్రెయిన్లో పాటను రప్పించి అప్పుడు నేను స్టూడెంట్స్కి ఏం చేస్తానంటే, అరే బాబు మీరు బ్రెయిన్లో పాట ప్రిపేర్ అవ్వండి. అలా కాకుండా కొంతమంది ఇలా ఎలా ప్లే చేస్తారు, కన్నా తల్లి చేర్చునట్లు నన్ను చేర్చున ప్రియుడు అని ప్లే చేస్తారు. అలా పాడతా ప్లే చేస్తే వచ్చేస్తుంది అని అనుకుంటారు. కొన్నిసార్లు మనం పాడతా ప్లే చేసి కన్నా ముందు మన బ్రెయిన్లో కన్న తల్లి అసలు ఎన్ని అక్షరాలు ఉన్నాయి, మనం ఎన్ని నొక్కుతున్నాం. స్టూడెంట్స్ ఏంటంటే అక్కడ ఉండే ఏమో నాలుగు అక్షరాలు, వీళ్ళు నొక్కేదేమో ఆరు ఏడు అక్షరాలు నొక్కుతారు. అట్లా కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యుద్ధము అని ఉందనుకోండి, యుద్ధం అన్నది మూడు అక్షరాలే, యుద్ధము అని ప్లే చేయండి, అయిపోయింది, వచ్చేసింది. యెహోవాది అంటే ఎన్ని అక్షరాలు? నాలుగు అక్షరాలు, నాలుగు అక్షరాలు, వన్ టూ త్రీ ఫోర్. కాకపోతే ఇక్కడ మీకు పాటని పాటలాగా సస్టైన్ చేయడం వస్తే ఏమీ కాకుండా కీబోర్డ్ తీయచ్చండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సిఈజీ ప్లే చేస్తాను, సిజి సి ప్లే చేస్తున్నా, సిజిసి సిజిసి అని ప్లే చేశాను. దాన్నే దీన్ని పాటకం చేసేస్తాను చూడండి. గాఢంధకారములో గాఢంధ అంటే ఇందాకేమో సిఏజిసి అదే ప్లే అదే నోట్స్ నొక్కుతాను, అసలు రాదు చూడండి పాట. ఎందుకు వస్తుంది? రాదు పాట. దాన్ని పాటలాగా వేయగలిగితే గాఢంద గాఢంద. సో ఇక్కడ పాటని పాటలాగా ప్లే చేయడం వస్తే చాలు. ఒకవేళ ఇంకో మాట చెప్తా, ఇప్పుడు జనగణమన అది నా హ్యాపీ బర్త్డే, ఇంకా జనగణ కన్నా హ్యాపీ బర్త్డే ఇంకా ఈజీగా ఉంటుంది. రెండు సీలు డిసి ఎఫ్ఈ వేస్తున్నాను, మళ్ళీ రెండు సీలు డిసి జిఎఫ్, రెండు సీలు వేసి మళ్ళీ ఏ మీదకి వచ్చాను, ఏ నుంచి డి వరకు వచ్చాను. అయిపోయింది. మూడు ఏలు వేసి ఎఫ్జిఎఫ్ వేసాను. ఓకే అయిపోయింది కదా, మూడు ఏలు వేసి ఎఫ్జిఎఫ్ వేసాను. ఇప్పుడు దీన్ని చూడండి, హ్యాపీ బర్త్డే అన్నప్పుడు అనేసాం కదా, రెండు నొక్కాం కదా. ఇప్పుడు అసలు ఎక్కడ కూడా డబల్ అన్నది నొక్కకుండా పాటేస్తా చూడండి. ఇప్పుడు అంటే ఆ డబల్ నొక్కే టైంలో సస్టైన్ చేస్తున్నాను అనమాట, ఇంకా అంతే తప్పించి ఇంకేం లేదు.
అంటే ఏమైంది ఇప్పుడు? అదేంటన్నా ఇందాక రెండేసి నొక్కితే వచ్చింది, మూడేసి నొక్కితే, నాలుగేసి నొక్కితే వచ్చింది, ఇప్పుడు అసలు జస్ట్ సింగిల్ నోట్లు నొక్కితే వచ్చేసింది. ఏంటి అంటే పాటని పాటలాగా మనము సస్టైన్ చేసుకుంటూ రెండేసి నోట్లు ఉన్న దగ్గర, మూడేసి నోట్లు అన్న దగ్గర ప్లే చేసాం. ఇంకొకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు చెప్పాలనుకున్న మాట ఏంటంటే స్కేల్ని ప్లే చేయడం, స్కేల్ని స్కేల్లా ప్లే చేయడం నేర్చుకోండి. అలా స్కేల్ని ఇలా ప్లే చేయడం రావాలి చివరి వరకు, అట్లా ప్లే చేయడం రావాలి. అలా ప్లే చేయడం రాకుండా నా దగ్గర జాయిన్ అవుతున్నాడు, మాకు స్కేల్స్ వచ్చేసండి, మేము అక్కడెక్కడ చూసి నేర్చేసుకున్నామండి, ఆ యూట్యూబ్లో నేర్చుకున్నాం, యూట్యూబ్లో నేర్చు ఏం నేర్చుకున్నావు నువ్వు? నేర్చుకుంటే నీ స్కేల్ ప్లే చేసినప్పుడు ఎలా ప్లే చేస్తున్నారంటే స్కేల్స్ జాయిన్ అయిన తర్వాత అన్నీ వచ్చి జాయిన్ అవుతాడు. ఆ తర్వాత సార్ నాకేం రాదని అర్థమైంది సార్ అంటాడు. ఇక్కడ చూడండి, సరిగమ పదనిసని ప్లే చేయమంటే చాలామంది ఎలా చేస్తారంటే సీమేజ్లో చెప్తా సింపుల్గా, ఎలా ప్లే చేయకుండా సరిగమ అలా ప్లే చేస్తారు. అది కరెక్ట్ కాదు అసలు. ఇంకో ఇంకో ఇంకా కొంతమంది ఎలా చేస్తారంటే
డాడీకి డాడీకి అమ్మకి.
అని చేస్తారు. అసలు ఆ స్కేల్ ఒక్కటి కరెక్ట్గా ప్లే చేయడం వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు పాట ప్లే చేయగలుగుతావు. స్కేలే రానప్పుడు పాట తీయలేరు. ఇంకో నెక్స్ట్ పాయింట్ ఇంకోటి ఏంటంటే అసలు మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ఒక పాట తీస్తున్నాం, మేలులు నీ మేలు, మేలులు అన్నది ఎన్ని అక్షరాలు? మేలులు మూడు అక్షరాలు కదా. మూడు అక్షరాలు వరుసగా నొక్కండి అంతే వచ్చేస్తుంది, అంతే వచ్చేసింది.
నాకు
మరి మూడు. ఇక్కడ నేను చెప్తున్నాను, ఇలా నీ మేలులు అన్నప్పుడు వెనక్కి వచ్చి వస్తున్నాం కదా. మా ఊళ్ళకి ఎఫ్ మైనర్ స్కేల్ ఇలా అయితేనే వచ్చు. ఎక్కడి నుంచి? సరిగమ పదని స సని దప మగరి స, ఇక్కడ ఇలా అయితేనే వచ్చు. వెనక్కి వెనక్కి ఏ నోటికి వెళ్ళాలో తెలియదు మనకి, అందుచేత ఈ నోట్లో ఎదుగుతాం. ఎక్కడొస్తుంది పాట అప్పుడు రాదనమాట. అంటే బాబోయ్ నేను నొప్పి వచ్చేస్తుంది.
సో మీరు బాగా నేర్చుకోండి బ్రదర్స్, స్కేల్ కరెక్ట్గా నేర్చుకోండి. స్కేల్కి ఫింగరింగ్ కూడా కరెక్ట్గా ఉండాలి. అప్పుడు ఫింగరింగ్ కరెక్ట్గా ఉంటే ఏమవుతుందంటే ఇలా మొదలు పెడితే వెళ్తుంది, పరిగెట్టుకుని వెళ్తుంది, నువ్వు వద్దన్నా పరిగెట్టుకుని వెళ్తుంది, అలా వెళ్తుంది. కాబట్టి స్కేల్ కరెక్ట్గా నేర్చుకోండి, స్కేల్ కరెక్ట్గా నేర్చుకోండి, ఆటోమేటిక్గా పాటలు అవి ప్లే చేయగలుగుతారు. ఓకేనా? ఒకవేళ నేను ఒకరెవరో చెప్పారు, ఏమని చె ఒకరెవరో నాకు కామెంట్ పెట్టారు, అన్న మీరు పాట తీయడం నేర్పిస్తున్నారు కానీ వాళ్ళు వేయగలుగుతారు కానీ అంత బాగా వేయలేరు అనేసి అని చెప్తున్నారు. అవును, ఎందుకు వేయలేరు బాగా అంటే నువ్వు స్కేలే కరెక్ట్గా వాయించడం రానివాడు పాటలు వేయగలుగుతావు. కనుక నేను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తానంటే స్టూడెంట్స్కి స్కేల్ నేర్పిస్తాను. ఫస్ట్ స్కేల్ అల్ప స్కేల్లో పరిగెట్టడం నేర్పిస్తాను. ముందు స్కేల్లో పరిగెట్టించాను. వాళ్ళు మామూలుగా రన్స్ వేయించడం నేర్పించాలి. ఫస్ట్ స్కేల్ పరిగెట్టించడం నేర్పి.